శ్రీమాత్రే నమః. నేను ఇప్పుడు చూపించేదైతే ఎంతో ఈజీగా బ్లాక్ బీడ్స్ తోటి బ్రాస్లెట్ అయితే చేసుకోవచ్చు. ఈ బ్లాక్ బీడ్స్ చైన్ అనేది నేను చైన్స్ చేసుకున్నాను కదా పెండెంట్స్, అందులోనే చిన్న ఒక వైపు అయితే తీసి మన హ్యాండ్ లెంత్ కట్ చేసుకున్నాను నేను. ఒకవైపు ఫిష్ హుక్ అనేది ఇలా అటాచ్ చేసేసాను. ఇదిగోండి, ఇంకొక వైపు అటాచర్ యాడ్ చేస్తాను. మనం సెంటర్కి చూసుకుని ఈ బటర్ఫ్లై పెండెంట్కి లాక్ అనేది ఉండదు అనమాట, అంటే ఓపెన్ ఉండదు. మనం దాన్ని కొంచెం కట్ చేసుకోవాలి. ఇది ఇన్విజిబుల్ చైన్స్లోను వాటిలో వేసుకోవచ్చు అనమాట. మనం బ్లాక్ బీడ్స్లో కూడా వేసుకోవచ్చు. కానీ బ్రాస్లెట్ అయితే నేను మెటీరియల్ పర్చేస్ చేసే సిస్టర్ తన ఛానల్లో చేశారు. నాకు అప్పటి నుంచి చాలా బాగా నచ్చి చేసుకుందామని చెప్పి నా కోసం అయితే చేసుకున్నాను. ఇదిగోండి, ఇలాగ కట్ చేసి మిడిల్లో నోస్ ప్లేయర్ తోటి లాక్ చేసేయడమే. చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా చిన్న చిన్న పెండెంట్స్ కూడా తెప్పించుకున్నాను నేను, star and drop shape kundans. బ్రాస్లెట్గా చేసుకోవచ్చు లేదా ఇన్విజిబుల్ చైన్స్లో కూడా వేసుకోవచ్చు. ఫైనల్ లుక్ అయితే ఇది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. Thank you for watching.